So right now మనం రూఫ్ టెక్ ఐఎన్సి కంపెనీ ఈ స్టాల్ దగ్గరకు వచ్చేసాము. సో ఇక్కడ ఏంటంటే కన్స్ట్రక్షన్ కి సంబంధించిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ వీళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తెలుసుకుందాం. సో రైట్ now మనతో పాటు మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నారు. Let's talk. Hello అండి, నమస్తే. Yeah, so roof tech I N C వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్, అది అంటే ఇక్కడ చూసాక అర్థమైంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో అసలు మీరు ఏ కంపెనీకి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటారు అండ్ ఇక్కడ మనకు ఎటువంటి ప్రోడక్ట్స్ అవైలబుల్ గా ఉన్నాయి?
రూఫ్ టెక్ ఐఎన్సి మనది మియాపూర్లో ఉందండి ఇది డిస్ట్రిబ్యూషన్. మనం major distributors for Sika, Asian Paints, M Y K, Pidilite, Bostik కంపెనీకి సంబంధించిన కెమికల్స్ అన్ని డీల్ చేస్తాము. ఇవి కన్స్ట్రక్షన్ కెమికల్స్, యాడ్ మిక్చర్స్, వ్యూరా అనే బ్రాండ్ తోటి tile adhesives, tile grouts, marble adhesives, marble grouts supply చేస్తున్నాము. కన్స్ట్రక్షన్ కెమికల్స్కి వచ్చేసరికి అప్లై సప్లై సొల్యూషన్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. All kinds of industrial flooring material, epoxy flooring materials supplies directly మన వేర్ హౌస్ నుంచి జరుగుతుంది. సో ఈ మెటీరియల్స్ వచ్చేసేసి industrial, residential, pharmaceutical companies, even malls, airports, ఎక్కడైతే అన్ని కైండ్స్ ఆఫ్ కెమికల్స్ ఏవైతే requirement will be available in our shop. We have displays of all different kinds of materials also. ఇక్కడ
ఒకసారి డిస్ప్లేలో ఉన్న మెటీరియల్స్ చూద్దామా?
ఇవి వచ్చేసేసి మీకు ఎపాక్సీ ఫ్లోరింగ్ సిస్టమ్స్.
ఓకే,
దీంట్లో కార్ పార్కింగ్ ఫ్లోరింగ్ సిస్టమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇవి వచ్చేసేసి కార్ పార్కింగ్ ఫ్లోరింగ్ సిస్టమ్స్.
ఏది?
ఇప్పుడు మీరు మాల్స్లో కార్ పార్కింగ్ ఫ్లోరింగ్ సిస్టమ్స్ ఇప్పుడు వీడియో ఫ్లోరింగ్ మీద ఈ కోటింగ్స్ వేసేసి డైరెక్ట్గా స్క్రిడ్ ఫ్రీ, ఆయిల్ ఇవన్నీ పడినా స్ట్రెయిన్స్ పడకుండా ఈ ఫ్లోరింగ్ సిస్టమ్స్ ఉంటాయి అన్నమాట.
ఆహా,
ఇమీడియట్ క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్గా సిమెంట్ మీద మీకు ఆయిల్ పడితే సాధారణంగా పోదు.
అవును,
సో ఇవి ఏంటంటే long lasting coating material. V D F finishing అయిపోయిన తర్వాత ఈ కెమికల్ కోటింగ్ చేసేస్తున్నాము. ఈ కెమికల్ కోటింగ్ అయిపోతే మీకు మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట.
ఆహా,
సో ఆయిల్ స్ట్రెయిన్స్ పడవు, ఈ డస్ట్ ఫ్రీ ఉంటుంది. మీకు నార్మల్గా ఎక్కువ దుమ్ము వస్తుంటుంది బేస్మెంట్స్, ఆ దుమ్ము రాకుండా ఉంటుంది అనమాట.
ఓకే,
దీంట్లో హెవీ డ్యూటీ ఉంటుంది, లైట్ డ్యూటీ సిస్టమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇది మీరు చూస్తే ఇది ఏమో ఎక్కువ స్మూత్ ఉంటుంది, మళ్ళీ మీరు కొన్ని చూస్తే రఫ్గా ఉంటుంది.
ఇది రఫ్ గా ఉంది యాక్చువల్లీ.
మీకు ఇది హెవీ డ్యూటీ మెయింటెనెన్స్ కూడా ఇండస్ట్రీస్లో కూడా వాడచ్చు.
ఓ, సో మనకి రిక్వైర్మెంట్ ఎలా ఉందో దాన్ని బట్టి అంతేనా?
According to the requirement of the customer we will design the chemicals and will give you the right product to the customer. So అలాగే మీరు ఇక్కడ చూస్తే సీలెంట్స్, ఇవి different types of sealants available ఉన్నాయి. ఇవి మన floor joints, window joints, construction joints ఉంటాయి, ఎక్స్పెన్షన్ జాయింట్స్లో వాడే సీలెంట్స్ ఉంటాయి. అవన్నీ మనం ఇక్కడ సప్లై చేస్తున్నాము.
మరి కలర్స్ అంటే
సీలెంట్స్లో మనకి కలర్స్ అన్ని త్రీ కలర్స్ ఉంటాయి, వైట్, గ్రే, బ్లాక్.
త్రీ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఎందుకంటే జాయింట్స్ అంటేనే కలర్స్ వేరు వేరు ఉంటాయి, అక్కడ వేరేగా ఉండే ఛాన్సెస్ ఉంది కదా.
అంటే అవి ఇంటర్నల్గా వెళ్ళిపోతాయి, ఈ జాయింట్స్ ఎక్స్టర్నల్గా మనకు కనపడవు. According to the site situation వీళ్ళు ఈ సీలెంట్ ఫిల్ చేసి దాని మీద మళ్ళీ స్ట్రిప్ పెట్టేస్తారు.
ఓ ఏదో ఒకసారి చూద్దామా?
మీకు ఆ స్ట్రిప్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి, టేప్స్ ఇట్లా ఇట్లా ఈ టేప్స్ ఇలా టేప్స్ వస్తాయి. ఇవి కార్నర్ జాయింట్స్ టేపు, ఇవేమో ఎక్స్పాన్షన్ జాయింట్ కాంబిఫ్లెక్స్ టేప్ అంటారు. ఎక్స్పాన్షన్ జాయింట్స్కి వాడతారు అనమాట.
ఓ
ఇది లీకేజ్ కాకుండా లీకేజ్ కాకుండా ఇది కూడా అందుకనే కన్స్ట్రక్షన్ జాయింట్స్లో కానీ లేకపోతే క్రాక్స్లో కానీ ఫ్లోర్ వాల్ జంక్షన్స్లో మీరు సాధారణంగా చూస్తుంటే ఇంట్లో కార్నర్స్ నుంచి డ్యాంప్నెస్ పైకి వస్తూ ఉంటుంది, చెమ్మలాగా వచ్చి కలర్ పోతూ ఉంటుంది గుమ్ గుమ్.
ఇది బాగుంది కదండి, లీకేజ్ కాకుండా. అండ్ ఇది అవును,
సో అది అవాయిడ్ చేయడానికి ఈ స్ట్రిప్ వాడి కోటింగ్ చేస్తే మీకు ఆ డ్యాంప్నెస్ క్యాపిలరీ ఎఫెక్ట్ వల్ల ఆ డ్యాంప్నెస్ రాకుండా ఇది అవాయిడ్ చేస్తుంది అన్నమాట.
మరి ఈ స్ట్రిప్ వాడడం వల్ల ఏం ఇబ్బంది లేదా?
ఇది లోపలికి వెళ్ళిపోతుంది, ఇది లోపలికి వెళ్ళిపోయి దాని మీద కెమికల్ కోటింగ్ వస్తుంది. So it doesn't allow the dampness to come to your wall, it it stops the leakage.
Okay okay nice.
ఇది వచ్చి కన్స్ట్రక్షన్ యాంకర్ గ్రౌట్స్. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కింద స్టోన్స్ వస్తుంటాయి, పెద్ద బేస్మెంట్స్లోకి వెళ్ళడం పెద్ద పెద్ద స్టోన్స్ వస్తాయి, అవి తీయటానికి కూడా కుదరదు ఒక్కొక్కసారి.
అవును,
So what they do, they drill anchor rods to the stone only.
Okay.
So ఆ డ్రిల్ చేసినప్పుడు ఆ రాడ్ పెట్టేటప్పుడు దానికి పట్టుకోవడానికి స్ట్రెంగ్త్ కావాలి. సో అప్పుడు ఈ కెమికల్ యూజ్ చేస్తారు అన్నమాట. So we drill this chemical inside the hole, దాని మీద నుంచి మళ్ళీ we inside the T M T bar steel పెడతాం, స్టీల్ రాడ్ ఇన్సర్ట్ చేస్తే ఇది ఇమీడియట్గా సెట్ అయిపోయి స్ట్రెంగ్త్ అని ఇస్తుంది.
ఆహాహా, అంటే ఇది హోల్ పెట్టిన తర్వాత అంటున్నారా?
ఇది హోల్ చేశాక ఈ కెమికల్ దాంట్లోకి పంపిస్తాం,
పంపిస్తే దాన్ని ఈజీగా తీయొచ్చు, రైట్?
ఆ స్టీల్ రాడ్ మళ్ళీ దాంట్లో పెట్టి ఫిక్స్ చేసేస్తాం, ఇంకా అది పర్మనెంట్ ఫిక్స్ అయిపోతుంది.
Okay
ఇంకా ఆ స్టోన్ తీయలేము మనం బయటికి. పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళలోనే ఫుటింగ్ వేసేస్తాం డైరెక్ట్గా చాలామంది, ఎందుకంటే those are very big stone.
okay okay okay
So they anchor this steel rod into the stone only. So at that time they use this material, anchor fixing అంటారు దీన్ని. So this is these are all imported material, these are not manufactured, these are all from Germany.
anchor fixing imported. Okay,
So very high end and high strength materials. So this deals Sika ఎక్స్క్లూజివ్గా డీల్ చేస్తుంది ఈ ప్రోడక్ట్ని. So we're the major distributors for that.
major distributors అంటున్నారు, మరి ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు మార్కెట్లో?
We're almost in twenty years in this market with application and supplies and all from twenty years.
twenty years నుండి ఉన్నారా? Okay,
So we are well established and uh, we are already supplying for major builders here. So we want to showcase more new material to the pro- customer and as well as the suppliers also.
yeah, thank you అండి, thanks a lot, very informative.
Thank you. Thank you. Thank you.